Hi friends, welcome back to my channel. వచ్చేసానండి, వచ్చేసాను. మీ ఫేవరెట్ కంచి బార్డర్ శారీస్ అయితే తీసుకొచ్చానండి. సో లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మీరు ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మా వ్యూవర్స్ అనేది సపోర్ట్ చేయండి. So Uppada Kanchi border sarees number of enquiries అండి, అసలు నాన్ స్టాప్ ఎంక్వైరీస్ అన్నమాట. మంచి కలర్ కాంబినేషన్స్, యూనిక్ డిజైన్స్ అయితే మీ ముందుకు వచ్చాను. లేట్ చేయకుండా ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాను వీడియో, ఓకేనా? సో ఫస్ట్ కలర్ వచ్చేసి యాజ్ యూజువల్ గానే మనకి లైట్ వైన్ కలర్ అండి. సో డార్క్ కాదు, లైట్ కాదు, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. మీడియం గా ఉంటది అనమాట కలర్ కాంబినేషన్. డిజైన్ అయితే నెక్స్ట్ లెవెల్ అన్నమాట. సో కంచి బార్డర్ లో బుటాలే ఉండాలి అనే కాన్సెప్ట్ అయితే తీసేసేయండి, ఆ కాన్సెప్ట్ అనేది క్లోజ్ అన్నమాట. ఇప్పుడు యూనిక్ డిజైన్స్ అనేవి తీసుకొచ్చాము. ఎంత ట్రెండింగ్ అవుతున్నాయంటే అంత ట్రెండింగ్ అయితే అవుతున్నాయండి. లాస్ట్ టైం అయితే ఈ శారీ కోసం ఎంత మంది ఫ్రీ బుకింగ్ అయినా చేసుకుంటారని అడిగిన వాళ్ళు అయితే ఉన్నారండి. సో మళ్ళీ ఒక్క శారీనే రీస్టాక్ అయ్యింది. సో శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తుందండి. సో మీకు తెలిసిందేగా, కంచి బార్డర్ అంటే కింద మనకి కంచి బార్డర్ వస్తుంది, పైన బార్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు కూడా. పళ్ళు చూడండి, మెయిన్ పళ్ళు చూడండి ఎంత బాగుందో. అండ్ బ్యూటిఫుల్ టజల్స్ అన్నమాట. డిజైన్ అనేది బాగా అబ్జర్వ్ చేయండి, చాలా యూనిక్ డిజైన్ అన్నమాట. డిజైన్ ఎస్పెషల్లీ చాలా చాలా బాగుంది. ఇందులో ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి ఈ శారీని మాత్రం. నాకు తెలిసినంత వరకు ఫస్ట్ బుకింగ్ అయ్యేది ఈ శారీలో ఉంటది నాకు తెలిసినంత వరకు. సో ఇదొకటి మనకైతే అవైలబుల్ గా ఉంది. అండ్ కొత్తగా యాడ్ అయిన వాళ్ళకి బ్లౌజ్ అవన్నీ తెలియదు కదా, సో ఇది బ్లౌజ్ అంతా మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ అంతా మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి శారీ బ్యాక్ సైడ్ చూడండి, మీకు ఎక్కడే కానీ థ్రెడ్ కూడా, ఒక చిన్న థ్రెడ్ కూడా కనిపించదు అనమాట. సో అలా ఉంటది అనమాట. ఓవరాల్ గా శారీ అంతా ఇది. కాస్ట్ తెలుసు కదా, 4500. బయట మీకు 6000 రూపీస్ వర్త్ ఉన్న శారీ Valli Handlooms లో కేవలం 4500కే మీకు అవైలబుల్ గా ఉందన్నమాట. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటది, నెక్స్ట్ లెవెల్ అన్నమాట. వీటి మీద నెంబర్ ఆఫ్ రివ్యూస్ మీకు యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ లో అవైలబుల్ గా ఉన్నాయి, చూసి పర్చేసింగ్ అనేది చేసుకోండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి యూనిక్ కలర్ అన్నమాట, మెహందీ గ్రీను. సో ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఆనంద కలర్ అంటారు కదా, అద్దరిపోయిందిగా కాంబినేషన్ మాత్రం మామూలుగా లేదు. చూడండి, మనకి పళ్ళు డిఫరెంట్ గా కావాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. పళ్ళు అయితే నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ కానీ అసలు ఈ కలర్ మీకు బయట కూడా ఎక్కడ దొరకదండి.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత యూనిక్ గా, అసలు ఎంత రిఫ్లెక్ట్ అవుతుందో చూడండి కలర్ కాంబినేషన్. ప్రతి శారీకి బుటా అనేది చేంజింగ్ అయితే ఉందండి. సో ప్రతి శారీ అంతా మర్చిపోయిన ఆల్ ఓవర్ డిజైన్ అనేది వస్తుంది, ఎక్కడ గ్యాప్ ఉండదు అనమాట. మీరు లెహెంగాస్ ఎట్లయినా కన్వర్ట్ చేసుకోవచ్చు. కట్టిన రోజులు చీర కట్టుకొని మీ ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళకి లంగా ఓణి లాగా కూడా సెట్ చేయొచ్చు అనమాట. ఎక్సలెంట్ ఉంటాయి. సో చాలా వెయిట్లెస్ అనమాట. శారీ అంతా మనకి ఆల్ ఓవర్ ఇలా అయితే వచ్చేస్తుంది అనమాట. మన రాయల్ లుక్ ఇచ్చే గ్రే కలర్ లేకపోతే వీడియో అయితే ఎండ్ అవ్వదుగా. Grey and blue colour combination అనమాట. ఎన్ని గ్రేలు తెచ్చినా కూడా అసలు గ్రేలు అనేది మన దగ్గర ఉండట్లేదు అనమాట. సో ఫస్ట్ నుంచి grey colour grey colour grey colour వచ్చేసిందండి. గ్రే కలరు డార్క్ గ్రే కాదు, అలానే లైట్ గ్రే కాదు, ఒక డిఫరెంట్ షేడ్ ఉన్న గ్రే కలర్ అన్నమాట. చాలా బాగుంది. కానీ ఫెయిర్ ఉన్న వాళ్ళు కడితే నెక్స్ట్ లెవెల్ డిగ్నిటీ ఉంటది అనమాట. ఇది శారీ అంతా చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి శారీ అంతా. So grey and blue colour combination and design కూడా చూడండి ఎంత యూనిక్ డిజైన్, పాపులర్ డిజైన్ అన్నమాట. ఇది కట్టుకున్నప్పుడు ఉంటదండి, రియల్ గా చూస్తే తెలియదు ఈ డిజైన్ లో కట్టుకున్నప్పుడు ఉంటది అసలు ఇంక కేక్ అన్నమాట, అలా ఉంటది అనమాట కాంబినేషన్ అంతా. ఇది గ్రే అండ్ బ్లూ కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. సో ఫాస్ట్ బుకింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట మీరు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి mehndi green and blue colour combination అన్నమాట. చూడండి స్మాల్ బుటీస్ వచ్చాయి ఇందులో, అండ్ మధ్య మధ్యలో స్మాల్ డాట్స్ లాగా కూడా వచ్చాయి అన్నమాట. Mehndi green blue colour combination చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. కలర్ కాంబినేషన్ కానీ బార్డర్ డిజైన్ కానీ చాలా అంటే చాలా బాగుంది. క్విక్ గా చూపించేస్తున్నాను, ఫాస్ట్ గా వీడియో కూడా అప్లోడ్ చేసేస్తాను అనమాట. మీకు శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి సేమ్ డిజైన్ లోనే మనకి bottle green and pink colour కూడా అవైలబుల్ గా ఉందండి. ఇది కూడా చూడండి ఎంత రాయల్టీ లుక్ ఉందో శారీ అంతా మనకి. అసలు చాలా రిసీవ్ చేసుకుంటున్నారండి ఈ శారీస్. సో లేట్ గా అయితే అప్లోడ్ చేసేసాను, సారీ. అండ్ సారీ లేట్ గా కాదు, లేట్ గా తీసుకొచ్చాను శారీస్ మీకోసం. సో దీవాళికి దుమ్ము దులిపేద్దాం అనమాట. ఇది ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది బాడీ పార్ట్ అంతా ఇలా ఉంటది అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి జుంకీ బుట్ట శారీ అనమాట. లాస్ట్ టైం అయితే జుంకీ బుటాలో నాకు ఒక్క పీస్ కూడా ఉండనివ్వకోకుండా క్లీన్ సోల్డ్ అవుట్ అనమాట. సో మళ్ళీ మనకి సేమ్ కాంబినేషన్ లోనే చేపించామన్నమాట. So purple and గ్రీన్ కలర్ అన్నమాట, రామా గ్రీన్ కలర్ వస్తుంది కదా, అది అన్నమాట. మనకి మాటలు లేవు, మాట్లాడుకోవాలి లేవు, జస్ట్ చూడడమే అన్నమాట. సో చెప్పాను కదా, నెక్స్ట్ లెవెల్ కంచి శారీస్ అన్నమాట ఇవి. కంచి బార్డర్ శారీస్ చాలా బాగున్నాయి. జుంకి అసలు చూడండి, డిజైన్ చూడండి ఎంత యూనిక్ ఉందో చూడండి. బయట ఎక్కడైనా చూసింటారా మీరు? మీకే ఛాలెంజ్ అండి, అసలు దొరకదండి బయట. ఇవన్నీ మన ఓన్ డిజైనింగ్స్ అన్నమాట. చూడండి, ఎక్కడ గ్యాప్ లేకుండా ఆల్ ఓవర్ వస్తుంది అనమాట మనకి కాంబినేషన్ కానీ అదంతా చాలా బాగుంది అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక కొత్త కాంబినేషన్, ఒక శారీకి మించిన ఒక శారీ అన్నమాట ఈ శారీ. సో ఇది వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ కి గ్రే కలర్ కాంబినేషన్. ఎప్పుడు old patterns, old colours selection చేసుకోవడం కాకుండా కొంచెం న్యూ కలర్స్ కి అప్డేట్ అవుతూ ఉండండి, మీరు కూడా యూనిక్ గా కనిపిస్తారు అనమాట. మీకోసమేగా మేము ఇంత కలర్స్, ఒక కలర్ డైయింగ్ చేయడానికి చాలా కష్టం ఉంటదండి. సక్సెస్ అయితే అవుతుంది, ఫెయిల్యూర్ అయితే అన్ని శారీస్ ఫెయిల్యూర్ అయితే అయిపోతాయి. కలర్ కాంబినేషన్ సెట్ చేసిన తర్వాత వీవింగ్ నేయడం అనేది ఇంకొక ప్రాసెస్. వీవింగ్ లో కూడా చాలా వరకు ఏంటంటే చెడిపోతూ ఉంటాయి అన్నమాట. సో కొన్ని ప్రయోగాలు చేసిన తర్వాత వచ్చిన కలర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ. సో ఎస్పెషల్లీ మీకోసమే మంచి colour combination, unique colour combinations అనేది నేను తీసుకొచ్చాను. సో ఇది అనమాట శారీ అంతా మనకి చూడండి, గ్రే కలర్, వరెవా అసలు సూపర్ ఉందిగా కాంబినేషన్ మాత్రం. ఇది శారీ ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి, నాకైతే సూపర్ అంటే సూపర్గా నచ్చేసింది అనమాట శారీ. ఇది శారీ అంతా మనకి ఇలా ఉంటది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి లైట్ మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ కి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా అట్లని లైట్ కలర్ కాదు, అట్లని డార్క్ కలర్ కాదు, మనకి మంచి కలర్ షేడ్ అన్నమాట. ఇది చూడండి ఎంత బాగుందో చూడండి, లైట్ మెరూన్ కలర్ అన్నమాట. ఇది ఎర్రమట్టి కలర్ అంటారు కదా, ఎగ్జాక్ట్ గా అదే అన్నమాట కలర్ కాంబినేషన్. చాలా అంటే చాలా బాగుందండి కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది ఇది. సో ఇది ఒకటే మనకి అవైలబుల్ గా ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి వైన్ కలర్ అండి, wine and green colour combination. అసలు కడుపు నిండిపోతుంది అనమాట కలర్ కాంబినేషన్స్ చూస్తుంటే, ఎంత యూనిక్ ఉన్నాయంటే అంత యూనిక్ ఉన్నాయి. ఇది శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది, మంచి వైన్ కలర్ అండి గ్రీన్ కలర్ కాంబినేషన్. వీటి గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదండి, ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నారుగా వాళ్ళందరూ పర్చేసింగ్ చేసిన కలర్సే అనమాట. కొత్తగా యాడ్ అయిన వాళ్ళ కోసం మనం చెప్పాలి, మన రెస్పాన్సిబిలిటీ కూడా అది. సో ఇది చూడండి ఎంత యూనిక్ ఉందో చూడండి. అసలు ఒక బుటాకి ఒక బుటాకి సంబంధం ఉందా? బుటా మారుతుంది, శారీ కలర్ మారుతుంది, ప్యాటర్న్స్ మారుతున్నాయి. హ్యాపీగా పర్చేసింగ్ అనేది చేసుకోవచ్చండి మీరు. సో సేమ్ జుంకా బుటీలోనే మనకి బ్లూ కలర్ అనమాట. బ్లూలో మనకి ఇది ఒక టైప్ ఆఫ్ బ్లూ అనమాట, రాయల్ బ్లూ కాదు, డార్క్ బ్లూ కాదు అనమాట.
ఇది ఒక టైప్ ఆఫ్ షైనింగ్ ఉందండి ఈ శారీ. ఏంటో తెలియదు కానీ ఎగ్జాక్ట్ కలరు మనకి ఒక డిఫరెంట్ షేడ్ ఉందన్నమాట. సో దీనికి వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. చూడండి కాంబినేషన్ చూడండి, ఎస్పెషల్లీ చాలా అంటే చాలా బాగుంది, చాలా డీసెంట్ గా ఉంది అనమాట. బుటాలు కూడా మనకి కనిపించి కనిపించినట్టుగా ఒక రాయల్టీ లుక్ అయితే ఉందన్నమాట. చాలా డిగ్నిఫైడ్ గా ఉంది. కొంచెం డిగ్నిటీ కోరుకునే వాళ్ళకి ఈ శారీ అయితే చాలా బెస్ట్ అండి. చాలా బాగుంది శారీ అంతా, మంచి కలర్ కాంబినేషన్ అన్నమాట ఇది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఒకే కలరు అంత శారీ అంత సెల్ఫ్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ కలర్ అన్నమాట. ఇది మనకి ఆనియన్ పీల్ అంటారు కదా, ఆనియన్ పీల్ కలర్ అన్నమాట. సో మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి పర్పుల్ మిక్సింగ్ ఉంటది అనమాట. కానీ రెండు చూస్తే మనకి సేమ్ సెల్ఫ్ కలర్ లాగే అనిపిస్తుంది. ఆనియన్ పీల్ కలర్ అన్నమాట ఇది, ఎర్రపొట్టు కలర్ అంటారు కదా, అది చాలా బాగుందండి. అసలు కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా యూనిక్ ఉందన్నమాట. లాస్ట్ వీడియోలో కూడా ఇది ఉనింది అండ్ ఇప్పుడు కూడా మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యింది అనమాట మనకి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి డార్క్ పాచి గ్రీన్ అన్నమాట. డార్క్ పాచి గ్రీన్ కి వైన్ కలర్ పళ్ళు అన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి కాంబినేషన్. ఇది డార్క్ పాచి గ్రీన్ అన్నమాట. ఇది శారీ అసలు మామూలుగా లేదనమాట. సో ఇది బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. పళ్ళు అండ్ శారీ అంతా ఆల్ ఓవర్ మనకి ఇలా అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అదంతా. సో నెక్స్ట్ వన్ వచ్చేసి పర్పుల్ షేడ్ లోనే మనకి గ్రే కలర్ లో అవైలబుల్ గా ఉందండి. సో లాస్ట్ వీడియోలో అయితే ఇదే శారీ కంటిన్యూస్ గా 20 ఎంక్వైరీస్ వచ్చాయి కంటిన్యూస్ గా, ఈ శారీ ఉందా ఈ శారీ ఉందా అని. దీంట్లో ఒక 4 పీసెస్ ఉన్నాయి లాస్ట్ టైం. ఇప్పుడైతే అన్ని సింగిల్ పీసెసే అండి. అన్ని హోల్సేల్ కి ఇవ్వగా ఒక సెట్ మాత్రమే నేను ఆన్లైన్ కి తీసుకొచ్చాను అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, వీడియో రిలీజ్ అయిన వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. సో ఇది కలర్ మంచి పర్పుల్ షేడ్ కి గ్రేయిష్ కలర్ కాంబినేషన్ అనమాట. కలర్ అదిరిపోయింది అసలు. చూడండి మంచి గ్రాండ్ లుక్ వస్తుందండి ఈ శారీ అంతా. అసలు ఇప్పుడు నవరాత్రులకు కానీ, ఇంకా నవరాత్రులు ఆల్మోస్ట్ అయిపోయింది, దసరాకి కట్టుకోవచ్చు మేబీ. నేను రేపే డిస్పాచ్ చేస్తాను కాబట్టి ఉగాదికి దుమ్ము దులిపేయాల్సిందే అన్నమాట. ఇది ఇంకొక colour combination. Last and least అండి మనకి ఇది ఒక కలర్ పికాక్ బ్లూ అంటారు కదా, నెమలి కలర్ అంటాం కదా, అదనమాట. సో అన్ని మీరు రిక్వెస్టెడ్ గా అడిగిన కలర్సే వీవింగ్ అయితే చేపించామండి. చూడండి కాంబినేషన్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. మీకు రియల్ గా అంటే తెలియదు కదా, వీడియోలో చూస్తారు కదా, ఆ షైనింగ్ కానీ క్లాత్ పట్టుకుంటే కానీ ఎక్సలెంట్ అనమాట. మెయిన్లీ కంచి బార్డర్ మీద నెంబర్ ఆఫ్ రివ్యూస్ ఉన్నాయి మనకి. ఇది శారీ అంతా ఇలా అయితే వచ్చేస్తుంది. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ ఉందో.
ఇంకెందుకు లేటు, వెంటనే మీ మొబైల్స్ స్టాప్ చేసేసి స్క్రీన్ షాట్ తీసినవి మన నెంబర్కి వాట్సాప్ చేసి ఫాస్ట్గా బుకింగ్ అనేది చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Thank you, thank you so much for watching. Bye.